Formula E race case నిందితుడిగా ఉన్న సీనియర్ IAS అధికారి అరవింద్ కుమార్ కు మరోసారి నోటీసులు ఇచ్చింది ఏసీబీ. ఇటీవలే అరవింద్ కుమార్ తన విదేశీ పర్యటన ముగించుకొని హైదరాబాద్ కి చేరుకున్నారు. ఈ క్రమంలోనే గురువారం ఉదయం 11:30 విచారణకు హాజరు కావాలంటూ ఏసీబీ అధికారులు ఆయనకు నోటీసులు జారీ చేశారు. ఈ కేసులో ఇప్పటికే గత నెల 16న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ను దాదాపు 8 గంటలకు పైగా ఏసీబీ విచారించింది. ఈ కేసుకు సంబంధించి ఈ ఏడాది జనవరి 8న అరవింద్ కుమార్ ను తొలిసారి ఏసీబీ విచారించింది. దానికి కొనసాగింపుగా మరోసారి ఆయన్ను విచారించనుంది ఏసీబీ. కేటీఆర్ 2 దఫాలుగా ఇచ్చిన స్టేట్మెంట్ పై అరవింద్ ని ఏసీబీ అధికారులు విచారణ జరపనున్నారు. మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ విజయ్ అడిగి తెలుసుకుందాం. విజయ్, సీనియర్ IAS అధికారి అరవింద్ కుమార్ కు మరోసారి నోటీసులు ఇచ్చింది ఏసీబీ. ఈసారి ఎలాంటి ప్రశ్నలను సంధించనుంది?
నెల రోజుల పాటు విదేశీ పర్యటనలో ఉన్న అరవింద్ కుమార్ నిన్ననే తెలంగాణకు వచ్చారు. నిన్న ఫైర్ యాక్సిడెంట్ స్పాట్ కూడా వెళ్లారు. ఫార్ములా ఈ రేస్ కేసులో అతన్ని విచారించడం కోసం గత కొంతకాలంగా ఏసీబీ ట్రై చేసింది. కానీ అరవింద్ కుమార్ అందుబాటులో లేని కారణంగా కేటీఆర్ విచారణ రెండోసారి ముగిసిన తర్వాత అరవింద్ కుమార్ విచారించాలని చూశారు. కానీ విచారణకి ఎక్కడైతే ఈయన అందుబాటులో లేకపోవడం వల్ల, ఆయన ప్రభుత్వమే 30 రోజుల పాటు లీవ్ ఇవ్వడం వల్ల అందుబాటులో లేరు. ఈ రోజు నుంచి అందుబాటులోకి వచ్చిన నేపథ్యంలో నిన్ననే ఆయన హైదరాబాద్కు వచ్చారు. నిన్న కూడా ఫైర్ యాక్షన్ స్పాట్ కు వెళ్లారు. ఆయన రేపు ఉదయం 11:30 గంటలకి విచారణకు రమ్మని చెప్పి అరవింద్ కుమార్ కి ఏసీబీ నోటీస్ ఇచ్చింది. ఈ తర్వాత గతంలో కేటీఆర్ ఇచ్చిన స్టేట్మెంట్లు ఏవైతున్నాయో ఆ తర్వాత అరవింద్ కుమార్ విచారణ జరగలేదు కాబట్టి రెండోసారి కేటీఆర్ ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా అరవింద్ కుమార్ ను విచారించే ఛాన్స్ కనిపిస్తుంది. అరవింద్ కుమార్ విచారణ తర్వాత మరోసారి కేటీఆర్ ని విచారించాలన్న యోచనలో ఏసీబీ ఉంది కాబట్టి రేపటి అరవింద్ కుమార్ విచారణ అత్యంత కీలకం. దాంట్లో భాగంగానే రేపు ఉదయం 11:30 గంటలకి ఏసీబీ కార్యాలయానికి రావాలంటూ ఏసీబీ అరవింద్ కుమార్ కి నోటీసులు జారీ చేసింది. గతంలో 3 సార్లు ఆయన ఇప్పటికీ ఏసీబీ విచారణకు హాజరయ్యారు. ఈ కేసులో మొదటిసారి కాదు, ఇది నాలుగోసారి ఆయనకు విచారణ హాజరు కావడం. రేపు విచారణకి ఉదయం 11:30కు వస్తున్నారు, నాలుగోసారి విచారణకు హాజరవుతున్నారు కాబట్టి ఫార్ములా ఈ రేస్ కేసులో కొంత కీలక పరిణామాలే చోటు చేసుకునే అవకాశం కనిపిస్తుంది.
ఎస్ విజయ్.